Hi friends, welcome back to my channel. ఈరోజు బీరకాయ టమాటా curry ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ Beerakaya curry అన్నం, చపాతీ, రోటీస్లోకి వేటికైనా బాగుంటుంది. ఈ బీరకాయ curry ని తయారు చేసుకోవడానికి నేనైతే హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఒక 2 ఆనియన్స్, ఒక 4 టమాటా, ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకొని వీటన్నిటిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడేటప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఈ curry లో యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఈ బీరకాయల్ని ఒక 2 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి కుక్ చేసుకోవటం వల్ల ఆ బీరకాయల్లో వాటర్ అంతా పైకి తేలుతుంది. మనకు వాటర్ వేసే పని లేకుండా కూర ఉడికిపోతుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఈ curry ని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించటం వల్ల curry త్వరగా కుక్ అవుతుంది. తర్వాత మూత తీసి చూస్తే మనకి బీరకాయ టమాటా మొత్తం మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ curry లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడరు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. ఈ బీరకాయ టమాటాలోని వాటర్తోనే ఈ curry ఉడికిపోతుంది. మీకు ఎక్స్ట్రా గ్రేవీ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈ curry ఆయిల్ పైకి తేలి ఇలా ఉడికిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి curry అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే Beerakaya tomato curry రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.